Welcome to global channel Jayanthi Amirisetti. ఇది పిప్పింటాకండి, ఇది తులసాకు. తులసాకు, పిప్పింటాకు, వేపాకు ఈ మూడు కానీ బాగా నూరి దంచి దాంట్లో కాసింత ఇది వేసేసి, ఏంటంటే పసుపు వేసి కొద్దిగా మొత్తం పసుపు కానీ లేకుంటే ఎంటికలు ఉడతాయి అనుకుంటే లేదు, పసుపు వేసి బాగా మెత్తగా నూరి పిల్లలకి తలంతా కురుపులు ఉంటాయి కదండి, ఆ తలంతా ఎక్కువ కురుపులు ఉంటాయి కదా, కురుపులు ఉన్నప్పుడు బాగా అదంతా పట్టించేసి తలంతా ఒక అర్ధ గంట ఉంచి తలస్నానం చేపించేస్తే కురుపులన్నీ తగ్గిపోతాయండి. ఈ పిప్పింటాకు ఈ పొంటి నొప్పికి అన్నిటికీ నూరి పొంటి మీద పుచ్చుంటే పొంటి మీద పెట్టుకుంటే తగ్గిపోద్ది. ఈ తలలో కురుపులు, తలలో ఏమన్నా పేలు, జీడ ఏమన్నా ఉన్న తులసి, వేపాకు, పిప్పింటాకు ఈ మూడు నూరి బాగా పసుపు యాంటీబయాటిక్, ఇది పిప్పింటాకు మంచిది. ఈ నూరు పూసేస్తే తగ్గిపోతాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూసేటప్పుడు సబ్స్క్రైబ్.